సంక్రాంతి సంబరాల్లో భాగంగా భోగి మంటల సాక్షిగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక్కసారిగా సెగలు రేపిన పరిణామం చోటు చేసుకుంది. ఉత్తరాంధ్ర ప్రజల దశాబ్దాల కల అయిన భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం విషయంలో గత కొన్నాళ్లుగా సాగుతున్న క్రెడిట్ వార్ ఇప్పుడు పతాక స్థాయికి చేరుకుంది. ఈ ప్రాజెక్టు తానే స్వయంగా పట్టాలెక్కించానని, క్షేత్రస్థాయిలో పనులు మొదలుపెట్టింది తన ప్రభుత్వమేనని గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పదే పదే చెప్పుకుంటూ వస్తున్నారు. అయితే భోగి పండుగ వేళ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విడుదల చేసిన ఒక వివరణాత్మక నివేదిక మరియు దానికి సంబంధించిన కీలక ఆధారాలు జగన్ వాదనలకు పిడుగులా తగిలాయి. భోగాపురం ఎయిర్పోర్ట్ పునాది రాయి నుంచి భూసేకరణ వరకు ప్రతి అడుగు తెలుగుదేశం ప్రభుత్వం హయాంలోనే జరిగిందని చంద్రబాబు గణాంకాలతో సహా నిరూపించారు. నిజానికి ఈ ప్రాజెక్టుకు సంబంధించి 2015లోనే ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా నుంచి అనుమతులు సాధించడం దగ్గర నుంచి అంతర్జాతీయ స్థాయి టెండర్లను ఆహ్వానించడం వరకు అంతా తమ హయాంలోనే జరిగిందని ఆయన స్పష్టం చేశారు. జగన్ అధికారంలోకి వచ్చిన తరువాత కేవలం రాజకీయ లబ్ధి కోసం పాత టెండర్లను రద్దు చేసి ప్రాజెక్టులను 3 ఏళ్ల పాటు ఆలస్యం చేశారని, ఇది ఉత్తరాంధ్ర అభివృద్ధికి జగన్ చేసిన తీరని ద్రోహమని చంద్రబాబు ధ్వజమెత్తారు. చంద్రబాబు విడుదల చేసిన ఈ సమాచారం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. ముఖ్యంగా భోగాపురం విమానాశ్రయం కోసం తాము చేసిన భూసేకరణ ప్రక్రియను జగన్ ప్రభుత్వం అడ్డుకోవడమే కాకుండా దీన్ని మళ్లీ మొదటికి తీసుకొచ్చి కాలయాపన చేసిందని ఆధారాలతో సహా బయటపెట్టారు. భోగి పండుగ అంటే చెడును దహనం చేసి కొత్త వెలుగును నింపే రోజని, అందుకే ఈ శుభదినాన అబద్ధపు ప్రచారాలు, భోగి మంటలు వేసి వాస్తవాలను ప్రజల ముందు ఉంచుతామని చంద్రబాబు పేర్కొన్నారు. జగన్ హయాంలో కేవలం ఫోటోల కోసం శిలాఫలకాలు వేశారే తప్ప ఒక్క అడుగు ఇటుక కూడా అదనంగా పేర్చలేదని విమర్శించారు. ఈ పిడుగులాంటి వార్తతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఒక్కసారిగా ఆత్మరక్షణలో పడిపోయాయి. ఒక ప్రాజెక్టును విజన్తో రూపకల్పన చేయడం వేరు, కేవలం ఎన్నికల ముందు హడావుడి చేయడం వేరని చంద్రబాబు తనదైన శైలిలో కౌంటర్ ఇచ్చారు. రాష్ట్ర విభజన తర్వాత నవ్యాంధ్రలో కీలకమైన మౌలిక సదుపాయాల కల్పనలో భాగంగా తన భోగాపురం ప్రాజెక్టును ప్రతిపాదించిందని, అది పూర్తయితే విశాఖపట్నం అంతర్జాతీయ పట్టణంలో మరో స్థాయికి చేరుతుందని ఆయన ఆకాంక్షించారు. జగన్ తన పర్యటనలో భోగాపురం నాదే అని చెప్పుకోవడం ప్రజలను వంచించడమేనని చంద్రబాబు స్పష్టం చేశారు. ఈ భోగి రోజున బాబు వేసిన ఈ బాంబుతో అటు సోషల్ మీడియాలోనూ, ఇటు రాజకీయ వర్గాల్లోనూ పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. అసలు భోగాపురం ఫైళ్లపై సంతకాలు ఎప్పుడు జరిగాయి మరియు నిధుల కేటాయింపులు ఏ ప్రభుత్వంలో జరిగాయో స్పష్టమైన తేదీలతో సహా చంద్రబాబు బయటపెట్టడంతో జగన్కు సమాధానం చెప్పుకోలేని పరిస్థితి ఎదురైంది. అభివృద్ధి విషయంలో క్రెడిట్ కొట్టేయాలని చూసే రాజకీయ నాయకులకు ఇదొక గుణపాఠమని టీడీపీ వర్గాలు సంబరపడుతున్నాయి. మొత్తానికి ఈ భోగి పండుగ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఆరోపణల సెగను మరింత పెంచింది.